హైదరాబాద్ లోని కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయమైన గాంధీ భవన్ లో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రజావాణి కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు, ఆదిబట్ల మున్సిపాలిటీ చైర్మన్, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్రి నిరంజన్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున గాంధీ భవన్ తరలివచ్చారు. ప్రజావాణి జనం రాకతో కలకలలాడింది. మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి తదితర కాంగ్రెస్ నాయకులతో కలిసి ప్రజలతో మమేకమయ్యారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారం కోసం ప్రభుత్వానికి సిఫార్సు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజల ప్రభుత్వం అని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమ రంగాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. ప్రజావాణి కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తుందని సందర్భంగా వివరించారు.